తమిళ స్టార్ హీరో విశాల్ గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తెలుగులో కూడా తన డబ్బింగ్ సినిమాలతో ప్రేక్షకులను మెప్పిస్తూ ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నారు. ఆయన నటించిన మదగజరాజా చిత్రం 2013 నుంచి విడుదల వాయిదా పడుతూ ఇప్పుడు 2025 సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఇటీవల ఈ చిత్ర ప్రీ రిలీజ్ను నిర్వహించారు. ఈ ఈవెంట్లో విశాల్ను చూసి అంతా ఆశ్చర్యపోయారు. ఎంతో ఫిట్గా ఉండే విశాల్ ఈ ఈవెంట్లో బక్కగా అయిపోయి వణుకుతూ మాట్లాడారు. దీంతో ఆయనకు ఏమైందోనని అంతా ఆందోళనకి గురయ్యారు. కాగా ఆయన జ్వరంతో బాధపడుతున్నట్లు విశాల్ టీం చెప్పింది. డాక్టర్లు కూడా విశాల్ హెల్త్ కండిషన్పై అప్డేట్ ఇచ్చారు. అయినప్పటికీ ఇంకా కొందరిలో అనుమానం పోలేదు. తాజాగా ఆయన స్నేహితురాలు నటి ఖుష్బు ఓ ఇంటర్వ్యూలో విశాల్ ఆరోగ్యంపై స్పష్టం ఇచ్చారు. ఆ రోజు విశాల్ డెంగ్యూ ఫీవర్తో బాధపడుతున్నారు. జ్వరంతోనే ఈవెంట్కి వచ్చారని ఖుష్బు తెలిపింది. అంత జ్వరం ఉన్నప్పుడు ఎందుకు వచ్చారని తాను విశాల్ను అడిగినట్లు చెప్పింది. 11 ఏళ్ల తరువాత ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తుంది. అందుకే ఖచ్చితంగా రావాలని విశాల్ అనుకున్నాడని, ఈ క్రమంలోనే అనారోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా వచ్చానన్నారు. 103 డిగ్రీల జ్వరం ఉన్న కారణంగా వణికిపోయానన్నారు. ఈ ఈవెంట్ పూర్తి అయిన వెంటనే విశాల్ను ఆసుపత్రికి తీసుకువెళ్లినట్లు చెప్పారు. ఇప్పుడు ఆయన కోలుకుంటున్నారని ఖుష్బు చెప్పింది. అయితే కొంతమంది యూట్యూబర్స్ వ్యూస్ కోసం విశాల్ ఆరోగ్యంపై తప్పుడు వార్తలు రాస్తున్నారని ఆమె మండిపడ్డారు. నిజ నిజాలు తెలుసుకోకుండా తేలికగా వంతలు రాస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. విశాల్ ఖుష్బులు కలిసి పనిచేసింది లేదు. అయినప్పటికీ వారిద్దరూ ఎంతో మంచి స్నేహితులుగా ఉంటారు. వీరి మధ్య ఉన్న ఈ బంధం గురించి ఆమె మాట్లాడుతూ, మేము కలిసి పని చేయకపోయినా చాలా క్లోజ్గా ఉంటామన్నారు. తొలిసారి ఓ పార్టీలో ఇద్దరం కలుసుకున్నట్లుగా చెప్పుకొచ్చారు. ఆ తర్వాత ఇద్దరి మధ్య మంచి అనుబంధం ఏర్పడిందన్నారు. విశాల్ నటించిన సినిమాల్లో కొన్ని తనకు చాలా ఇష్టం అన్నారు. ఇక మదగజరాజా కోసం విశాల్ ఎంతో కష్టపడ్డారని ఖుష్బు చెప్పారు. మదగజరాజా సినిమా విషయానికి వస్తే సుందర్ దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కింది. అంజలి, వరలక్ష్మి కథానాయకులుగా నటించారు. సంతానం, సోను సూద్లు కీలక పాత్రలు పోషించారు. ఈ చిత్రం జనవరి 12న ప్రేక్షకుల ముందుకు రానుంది.